శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. కర్కాటక రాశి అదృష్టకాలం కొనసాగుతోంది. అన్ని విషయాల్లోనూ ఉత్తమ ఫలితాలు లభిస్తాయి. ఉద్యోగులకు పదోన్నతి గోచరిస్తోంది. వృత్తి నైపుణ్యాలను పెంచుకోవడానికి తగిన సమయం. న్యాయపరమైన వివాదాలు కొలిక్కి వస్తాయి. దీర్ఘకాలిక పెట్టుబడులు లాభాలను కురిపిస్తాయి. శత్రువులు మిత్రులుగా మారిపోతారు. సప్తమ స్థానంలో శుక్రగ్రహ ప్రవేశం వల్ల ఈ రాశి వారికి ఉద్యోగంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. హోదా, జీతభత్యాలు పెరగడానికి అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు మరింత ఉత్సాహంగా, ఆశాజనకంగా ముందుకు సాగుతాయి. వ్యాపారంలో లాభాలు బాగా వృద్ధి చెందుతాయి. తలపెట్టిన పనుల్లో కార్యసిద్ధి కలుగుతుంది. ప్రముఖులతో పరిచయాలు లాభసాటిగా సాగుతాయి. చిన్ననాటి మిత్రుల కలయిక ఆనందం కలిగిస్తుంది. కుటుంబంతో కలిసి విహారయాత్రకు ప్లాన్ చేస్తారు. ఇష్టమైన బంధువులతో శుభకార్యంలో పాల్గొంటారు. ఉద్యోగ వివాహ ప్రయత్నాల్లో సానుకూల స్పందన లభిస్తుంది. స్వల్ప అనారోగ్య సూచనలున్నాయి. ఆర్థిక వ్యక్తిగత సమస్యలకు తప్పకుండా పరిష్కారం లభిస్తుంది. ఆస్తి వివాదాలు, సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. మహాలక్ష్మిని పూజించండి. శుభం భూయాత్.